నమస్కారం. ఈరోజు వీడియోలో లోకోస్ యాప్ అప్డేట్ అయింది, అది ఎలా చేయాలి మనం నేర్చుకుందాం. లోకోస్ యాప్ అప్డేట్ అయింది, అది ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇక్కడ పెహచాన్ అని కనిపిస్తుంది. పెహచాన్ని టచ్ చేసిన తర్వాత మనకి మొబైల్ వస్తుంది. మొబైల్ నంబర్ టైప్ చేసి, డిజీ లాకర్ ఉన్న వాళ్ళైతే మొబైల్ నంబర్ టైప్ చేసి, మొబైల్ నంబర్ టైప్ చేసిన తర్వాత పిన్ నంబర్ టైప్ చేసి, pinless authentication I consent to tick చేసి సైన్ ఇన్ చేయాలి. యూజర్ నేమ్తో చేస్తున్నట్లయితే యూజర్ నేమ్ టైప్ చేసి మన పిన్ నెంబర్ టైప్ చేసి చేయాలి. ఒకవేళ పిన్ వద్దు అనుకుంటే మనం pinless authentication I consent tick చేసి సైన్ ఇన్ చేయొచ్చు. నెక్స్ట్ అదర్స్, మనం అదర్స్లో ఆధార్ వెరిఫికేషన్ చేసిన తర్వాతే ఇది చెయ్యాలి. మనం ముందు ఆధార్ సెలెక్ట్ చేసాం, ఆధార్ నంబర్ టైప్ చేద్దాం. ఇక్కడ మన ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అందుకని మన ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉన్న ఆధార్ నెంబరే ఇక్కడ వేయాలి. పిన్లెస్ అథెంటికేషన్ I consent చేసి సైన్ ఇన్ చేయాలి. పాస్వర్డ్ చేసేద్దాం. ఇప్పుడు ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేద్దాం. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మన యూజర్ నేమ్, మనకి లోకోస్లో ఉన్నటువంటి యూజర్ ఐడి ఇక్కడ మనం టైప్ చేయాలి. వెరిఫై చేద్దాం. ఇక్కడ మనకి చూడొచ్చు, issue documents, Aadhaar, get your mail, get your address. మనం ఆధార్ పైన టిక్ చేయాలి. Get your profile picture, get your care of person name, profile information, name, date of birth. DigiLocker పైన కూడా మనం టిక్ చేస్తాం. కన్సెంట్ వ్యాలిడిటీ డేట్ చూడొచ్చు. ఇక్కడ మనం ఆధార్ వెరిఫికేషన్ చేస్తున్నాం. కన్సెంట్ వ్యాలిడిటీ డేట్ చూడొచ్చు. ఇక్కడ డేట్ని కూడా మనం మార్చుకోవచ్చు. ఆ డేట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ సెప్టెంబర్ 2025. Purpose verification DigiLocker మనకి అవుతుంది. ఇక్కడ మన మొబైల్లో ఉన్నటువంటి ఈమెయిల్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి.
ఈమెయిల్ నంబర్ ఎంటర్ చేస్తున్నాం. డిజిగ్నేషన్, మన డిజిగ్నేషన్ ఏంటి ఆ డిజిగ్నేషన్ వేయాలి. సబ్మిట్ చేయాలి. ఇక్కడ పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి మనం, న్యూ పాస్వర్డ్. మీరు ఖచ్చితంగా పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కొత్త పాస్వర్డ్ మనం ఎంటర్ చేయాలి. న్యూ పాస్వర్డ్ వేసి సేమ్ మళ్ళీ అదే పాస్వర్డ్ని కింద కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది.
చాలా వచ్చేసాను.
కన్ఫర్మ్ పాస్వర్డ్ సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఈమెయిల్కి ఒక లింక్ వచ్చి ఉంటుంది. మనం మెయిల్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు మన మొబైల్లో ఉన్నటువంటి మెయిల్ని ఓపెన్ చేసి link to email address verification దగ్గర క్లిక్ చేయగానే మనకి ఇక్కడ అథెంటిక్ యూజర్ అవుతుంది. మనం ఈ పిన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. మనం ఏదైతే పిన్ ఎంటర్ చేసామో క్రియేట్ పిన్, కన్ఫర్మ్ పిన్. నేను ఇక్కడ పిన్ ఎంటర్ చేస్తున్నాను, 6 డిజిట్స్, కంటిన్యూ. మనం లోకోస్లోకి వచ్చేసాం. మళ్ళీ మన book keeper role, SHG book keeper రోల్కి వెళ్ళాము. మన ఎస్హెచ్జీలు మళ్ళీ యాడ్ అవుతున్నాయి, చూడవచ్చు మీరు ఇక్కడ. కొంత టైం తీసుకుంటుంది కానీ మనకి ఎస్హెచ్జీస్ అన్నీ యాడ్ అవుతాయి. Thank you for watching.